అమ్మ పెట్టు, మొదలు అమ్మ పెట్టు, అమ్మ పెట్టు. రమ్మ, ఇక్కడ రమ్మ. అరే.
నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలలో ఎమ్మెల్సీగా గెలుపొందిన మల్క కొమరయ్య గారికి అలాగే అంజిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలో పటాసులు కాలుస్తూ మిఠాయిలు పంచుతూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించిన పట్టభద్రులందరికీ, అలాగే టీచర్ ఎమ్మెల్సీకి ఓటు వేసి గెలిపించిన టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎమ్మెల్సీ ప్రచార సమయంలో కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు
భారత్ మాతా కీ.
తెలియజేస్తున్నాను.
నాయకులు.
అలాగే ఈ ప్రచారంలో పాల్గొన్న కార్యకర్తలకి, నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు టీచర్స్ ఎమ్మెల్సీగా గెలుపొందిన మల్కా కొమరయ్య గారికి, అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎమ్మెల్సీ ఎన్నికలకు గ్రాడ్యుయేట్స్, టీచర్స్ సపోర్ట్ చేసి బీజేపీని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే పార్టీ కొరకు, బీజేపీ పార్టీ కొరకు కష్టపడి, అహర్నిశలు కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ నమస్కారములు. ఈ యొక్క బీజేపీ పార్టీ యొక్క కార్యకర్తలు అందరూ ముందుండి ఇంకా కష్టపడి గెలిపించాలి. మళ్ళీ ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మన జెండా తెలంగాణలో ఎగరవేయాలని కోరుతూ ఈరోజు టపాకాయలు కాల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసుకోవడం జరిగింది. భారత్ మాతాకి.
ప్రజలందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, నేను సత్యం బ్రహ్మానంద, మాజీ కౌన్సిలర్ ఆఫ్ బీజేపీ, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో బీజేపీ నేతృత్వంలో మొదటిసారి గెలిచిన ఏకైక కౌన్సిలర్ నేను. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ అయింది.
అప్పటి నుంచి భారతదేశంలో ఒక నూతన అధ్యాయం కొనసాగించడం కొరకు జరిగినటువంటి అహర్నిశమైనటువంటి కృషిలో భాగంగా ఈరోజు బెల్లంపల్లి, మంచిర్యాల, లక్షెట్టిపేట, తర్వాత గోదావరి ఖని, ఆసిఫాబాద్ ఈ కాన్స్టిట్యూషన్లో మాకు ఎలాంటి ఎమ్మెల్యే లేకున్నా కూడా మా కార్యకర్తలే ఎమ్మెల్యేకి ఫీల్ అయిపోయి ప్రజలతో అనుసంధానమై ఈ యొక్క టీచర్స్ ఎన్నికల్లో కానీ గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో కానీ ప్రజల ఆ యొక్క విద్యావంతులకు సరైన మోటివేషన్ చేసి సరైన మార్గాన్ని మార్గంలో ఓటు వేయడానికి వాళ్ళ సం- మానసిక సంసిద్ధం తయారు చేసి ఈ యొక్క గొప్ప విజయాన్ని సాధించడం జరిగింది. ఇది మామూలు విజయం కాదు, ఒక హిస్టారికల్. ఎందుకంటే మా ఇక్కడ ఈ మన ముందు చెప్పినటువంటి కాన్స్టిట్యూషన్లో మంచిర్యాల కావచ్చు, లక్షపేటలో కావచ్చు, ఆసిఫాబాద్లో కావచ్చు, గోదావరిఖనిలో కావచ్చు, మా ఎమ్మెల్యే లేరు. అయినా మా కార్యకర్తలు వాళ్ళే హీరోగా తయారైపోయి ప్రతి ఒక్క ఓటర్ని సంప్రదించి దేశ ఉద్ధరణ కొరకు, దేశ సౌభాగ్యం కొరకు, జాతీయవాదాన్ని పెంపొందించడం కొరకు ఈరోజు కృషి చేయడం జరిగింది. ఆ కృషి ఫలితంగానే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో అంజిరెడ్డి గారు కానీ, టీచర్స్ ఎన్నికల్లో మల్క కొమరయ్య కానీ ఘన విజయం సాధించడం జరిగింది. ఈ యొక్క ఘన విజయానికి మా కార్యకర్తల కృషి, పెద్దల యొక్క ఆలోచన ఉందని ఈరోజు మేము సగర్వంగా చెబుతూ ఈ యొక్క ఓటు వేసి గెలిపించిన ప్రతి ఓటర్కి మహాశయులకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో తప్పనిసరిగా మేము విజయం సాధిస్తామని, మా ప్రభుత్వం వస్తుందని ఆశాభావం వెలిబుస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మా పార్టీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.